ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కళ్ళలో ఆనందం చూసేందుకే కోవూరు నియోజకవర్గంలో నిత్యం ర్యాలీలు, రాస్తా రోకోలు చేస్తున్నారని కోవూరు నియోజకవర్గం మైనార్టీ నాయకులు ఆరోపించారు. మాజీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడిని వారు ఖండిస్తూ కోవూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాదాపు 200 మందితో దాడి చేయించి నిత్యం కోవూరులో నిరసన ర్యాలీలు చేయటం సరికాదన్నారు. రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు సహజం. సుపరిపాలనలో భాగంగా ప్రసన్నపై మొదట వ్యాఖ్యలు చేసింది ప్రశాంతినేనన్నారు. అనంతరం ప్రతి విమర్శలు తమ నాయకుడు చేశాడు, దానికి దాడికి పాల్పడటం సరికాదన్నారు. దాడికి పాల్పడిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు పట్టించుకోకపోవడం సిగ్గుచేటన్నారు. మా నాయకుడు అవినీతికి పాల్పడ్డాడు అని అంటున్నా తమ పక్కనే అప్పట్లో ఉన్న నాయకులందరూ ఉన్నారు అన్నారు. వీటిని ఇంతటితో ఆపాలని, దాడికి పాల్పడిన వాళ్ళని కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గంలోని మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
జరిగి అందరూ వచ్చారు. స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు చాలా తక్కువ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. పోయిన నెల 7వ తారీఖు జరిగిన, ఈ నెల 7వ తారీఖు జరిగిన శాసనసభ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిని చెల్లాచెదరం ధ్వంసం చేసిన దుండగులు కనీసం 200 మంది వచ్చి ఆ ఇంట్లో ప్రతి ఒక్క సామాను, ఫ్యాన్లు కానివ్వండి, ఆఖరికి వాళ్ళ అమ్మగారు 80 సంవత్సరాలు పైబడిన వయసు పెద్ద ఆమె ఉంటే ఆ ఇంట్లో దూరి ఆ టీవీలు కానీ, ఆ బాత్రూమ్ సామాన్లు కానీ సుత్తులతో, కత్తులతో, గెడ్డపార్లతో ఈ విధంగా చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా జరిగిన ఈ అరాచకారం మేము ముస్లిమ్స్ మైనార్టీ ఖండిస్తున్నాము. మా అన్న ప్రసన్న అన్న మైనార్టీలకి అండగా ఉంటారు. మా అన్న కోసం పోరాటం చేస్తాం. పోలీసు వారికి కూడా మనం చేసుకుంటున్నాం. మనం సీసీ ఫోటోస్ని మీకు ఇవ్వటం జరిగింది. ఎటువంటి చర్య ఇప్పటికి తీసుకోకుండా, మీరు పట్టించుకోకుండా ఈ వ్యవస్థని, అంబేద్కర్ రాజ్యాంగాన్ని కట్టు ఇదిగా మీరు లేకుండా చేస్తున్నారు. మేము ఒకటే మనం చేసుకుంటున్నాం. వైఎస్ఆర్సిపి మైనార్టీల కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ప్రసన్నకి అండగా ఉంటామని ఈ మైనార్టీ మీటింగ్ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మైనార్టీలు మొత్తం కలిసి మా మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీదకి దుండగులు వచ్చి ధ్వంసం చేసిన దాని మీద ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అయ్యా, కొంతమంది దుండగులు వచ్చి మా శాసనసభ్యుల ఇంటి మీదకి ఒక రకమైన ధ్వంసం చేయాల. ఎంతమంది వచ్చారంటే అంత 200 మంది దాకా వచ్చారు. కానీ మా ప్రసన్న కుమారి గారు ఒక్క సంవత్సరం నుంచి ఏమి ఎవ్వరి మీద కూడా కానీ స్థానిక ఎమ్మెల్యే ప్రశాంతమ్మ మీద కానీ ఏమి మాట్లాడాల. అయినా కూడా మొన్న ఆమె బుచ్చిడిపాళెంలో అదే సుపరిపాలన తిరుగుతూ ఉండగా మా ప్రసన్న కుమారి గారి మీద వ్యక్తిగత విమర్శలు చేసిన దాని మీద ఆయన కూడా వ్యక్తిగత విమర్శలు చేశారు. అంతేగాని ఇప్పుడు విమర్శలు చేసుకుంటున్నప్పుడు ప్రతి విమర్శలు చేసుకోవాలి కానీ ఇళ్ల మీద పడిపోయి ధ్వంసం చేయడం ఏమిటనేది మాకేం అర్థం కావట్లేదు. అంతేకాదు, మేము పోయి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఈ రోజు వరకు ఆ రిపోర్ట్ తీసుకున్నారే కానీ ఎవరో కొంతమంది దుండగులు చేశారని చెప్తున్నారే కానీ తప్ప మిగతాది ఏం చేయటం లేదు. కేసు కట్టారు, కేసులో ఎవ్వరి పేర్లు లేవు. మేమైతే సాక్ష్యాధారాలతో సహా సీసీ ఫుటేజీలు అన్నీ చూపించాం. అయినా కూడా ఆ ఫుటేజీలో ఉన్న పేర్లు కూడా వాళ్ళు మెన్షన్ చేయకుండానే ఎవరో దుండగులు అని చెప్తున్నారు. మేమైతే చెప్తున్నాం, అక్క కళ్ళలో ఆనందం చూడాలని చెప్పి కొంతమంది అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు మొత్తం అక్క కళ్ళలో ఆనందం చూడాలని చూస్తున్నారే తప్ప ఎందుకని ప్రెస్ మీట్లు పెట్టి రోజు గందరగోళంగా కొవ్వొత్తు ర్యాలీలు, ప్రెస్ మీట్లు పెట్టడం ఇవన్నీ ఎందుకని? కానీ మేము నష్టపోయాము, మీరే నష్టపోలా, నష్టపోయింది మేము. మా ఇల్లు గిళ్ళు ధ్వంసం చేసి మేము గూడు గుడారం లేకుండా మేము ఉన్నాం. కానీ అదేవిధంగా మొన్న ప్రశాంతమ్మ గారు మొన్న 5వ వార్డు తిరుగుతూ తిరుగుతూ ఏమని చెప్పారంటే, ప్రసన్న కుమారిని ఒక ఎగ్జిబిషన్ లాగా పెట్టుకొని ఇంటికాడ ప్రతి ఒక్కరికి ఎగ్జిబిషన్ చూపిస్తున్నారు, ఒక గుడారం అదే షామ్యానా వేసుకొని ఉండి పెట్టుకుని ఉన్నారని చెప్పి మళ్ళా విమర్శలు చేశారు. అయినా కూడా మేము ఆ విమర్శలకి మళ్ళా ప్రతి విమర్శలు మేము చేయలే. ఎందుకని విమర్శలు చేస్తున్నారు మీరు? మీకేం పని బాట లేదా? మేమేమని అడిగాము? అభివృద్ధి గురించి మాట్లాడాము, అభివృద్ధి కాంక్షతో అభివృద్ధి మేము చేసిన అభివృద్ధిని మీరు ఏం చేశారు ఒక్క సంవత్సరంలో చెప్పండి. మేము చేసిన అభివృద్ధి ఎన్నో అభివృద్ధి కార్యక్రమం చేసాం. ఆ అభివృద్ధికి సంబంధించిన కావాలంటే మీరు చర్చకు రండి, మేము చర్చకు కూర్చుంటాం. ఎక్కడైనా సరే కూర్చొని మాట్లాడుకుందాం తప్ప దాని గురించి ఎందుకని కదా ఇవన్నీ చేయడం వల్ల మీకు ఏదైనా లాభమా? ఏమి ఉండదు. అంతేగాని మీ సుపరిపాలన మీరు తిరుగుతా ఉన్నారు కదా, తిరగండి, జల్సాగా చేసుకోండి. మీరు ఎక్కడెక్కడ ఏం చేశారు, ఏమేం చేశారు మీరు చెప్పండి. మేమేమేం చేశాము, మేమేం చేసాము ఈ 5 ఏళ్లలో మేము చెప్తాం. 2.5 సంవత్సరం మున్సిపాలిటీ అయితే ఆ మున్సిపాలిటీలో ఎన్ని ఏ విధంగా పనులు చేసామో మాకు తెలుసు. ఆ పనులన్నీ మీ పక్కనే పెట్టుకొని అందరూ అవినీతి అవినీతి అంటున్నారు. అవినీతి ఎక్కడో లేదమ్మా, మీ పక్కనే ఉన్నారు అవినీతి వాళ్ళంతా. ప్రసన్న కుమార్ కాడ ఉన్న వాళ్ళంతా ఏడున్నారంటే ఈరోజు మీ పక్కనే ఉన్నారు వాళ్ళు. ఎవరు వాళ్ళంతా చేసింది అవినీతి పరులే వాళ్ళు. ఆ అవినీతి పరులు మీరు పక్కన పెట్టుకుంటే అవినీతి కాక ఇంకేమవుతుంది మీరు చేస్తున్నది? అందుకని మీరు సభాముఖంగా తెలియజేస్తున్నది ఏంటంటే, మీరు ఎక్కడైనా సరే చర్చకు వస్తారా, దేనికైనా సరే సిద్ధంగా ఉన్నామమ్మా, రాండి, కూర్చుందాం, మాట్లాడదాం. అంతేగాని ఈ విధంగా చేయడం దారుణంగా ఉంది. అదేవిధంగా మా ఇంటి మీదకి వచ్చి ఇల్లు పగలగొట్టి అన్నీ చేసినా కూడా మీరేం అవినీతి, కోవూరు అవినీతి రహితం సుపరిపాలన చేస్తా ఉన్నారు. ఈ విధంగా మీరు ఇళ్ల మీద పంపించి గందరగోళాలు సృష్టించింది మీరా మేమా? అదొకటి ఆలోచించండి. మీరు మీ మనస్సాక్షి మీరే ఆలోచించుకోండి. అంతకన్నా ఇంకేం మేము చెప్పేది ఉండదమ్మా. నమస్కారం.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.